హాయ్ అండి అందరికీ, మీరు చూస్తున్నారు Bhumata farm and vlog channel. ఏంటి కరివేపాకు చెట్టునంతా విరిచేస్తున్నారు అని అనుకుంటున్నారా? అది చాలా పొడుగ్గా పెరిగిందండి కరివేపాకు చెట్టు. కానీ ఏం లాభం, ఆ ఆకులన్నీ రాలిపోతున్నాయి. మళ్ళా ఆ ఆకులకు అన్ని మచ్చలు వచ్చినాయి, నల్లటి మచ్చలు, రంధ్రాలు పడుతున్నాయి ఆకులకి, కరివేపాకు ఆకులకి. అందుకే దాన్ని ఈ విధంగా తీసేస్తున్నారు. అది చాలా పొడుగ్గా పెరిగింది కనుక అది కట్ చేయడం కష్టమవుతుంది. అందుకని ఒక తాడు బట్టి లాగుతున్నారు దాన్ని. ఇది అసలు ఎండాకాలమే విరుచుకుంటే, ఈ కొమ్మలన్నీ విరిచేస్తే వర్షాకాలానికి ఫ్రెష్ కొమ్మలు వస్తాయి, ఆకులు మంచిగా ఫ్రెష్గా ఉంటాయి, మంచి సువాసన ఉంటుంది అది. కానీ అప్పుడు విరుచుకోలేదు. ఇప్పుడు చాలా పురుగు వచ్చేసింది దానికి. అసలు ఈ కరివేపాకు చెట్టుని అంత పొడుగ్గా పెరగనీయద్దేమో, చిన్నగా ప్రతి సంవత్సరం చిన్నగా తుంచేసుకుంటే అది చిన్నగా ఉండిపోతుంది, ఆకులు తీసుకోవడానికి సులభంగా ఉంటుందని నా ఆలోచన. మీ ఇంట్లో కరివేపాకు చెట్టును ఏ విధంగా పెంచుకుంటారు, దానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు తెలియజేయండి కామెంట్ ద్వారా. చూసారా, నల్లటి మచ్చలు వచ్చినాయి ఆ కరివేపాకుకి. అది అస్సలు బాగుండడం లేదు, మొత్తం ఇట్లా రంగు మారిపోయింది. Thank you.